హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే రెసిపీ చూపించబోతున్నాను అండి. అది కూడా కమ్మగా నోట్లో వేసుకుంటే మెత్తగా ఉంటాయండి. పళ్ళు లేని వాళ్ళు కూడా చక్కగా తినేసేయచ్చు అనమాట. సో అది కూడా చాలా ఈజీగా స్నాక్స్ రెసిపీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలాగ కొన్ని పెసరపప్పుని నానబెట్టేసేసుకొని ఇలాగా బ్లెండర్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. మీకు ఫుల్ డ్రైగా కావాలి అంటే కొంచెం సేపు స్ట్రైనర్లో వేసి కూడా మనం బ్లెండర్లోకి యాడ్ చేసేసుకోవచ్చండి. ఇలాగ కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా చక్కగా ఇలా స్మూత్ పేస్ట్ అయ్యేలాగా మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. చూసారా, ఇలాగ స్మూత్ పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు దీనిలోకి ఒక్క వన్ అండ్ హాఫ్ స్పూన్ రవ్వని యాడ్ చేసేసుకుంటున్నానండి. అంటే ఉప్మా రవ్వ లేకపోతే సూజీ అయినా అనొచ్చు. ఇలా చక్కగా యాడ్ చేసేసుకొని బాగా కంబైన్ చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు మనకి ఒక్క పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసేస్తే చక్కగా ఇలాగా కొంచెం ముద్దలాగా ఇలా కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. అండ్ ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఇది వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న బోండాలుగా మనం వీటిని ఆయిల్లోకి వేసుకోవాలండి. మనకి పెసర బోండాలు కొంచెం ఆయిల్ కూడా లైట్గా కొంచెం ఎక్కువగానే పీలుస్తాయండి. సో అందుకని జస్ట్ స్నాక్స్ రెసిపీకి అయితే చాలా బాగుంటాయి. అండ్ వీటిని ఇలా వేసుకున్న తర్వాత కుక్ చేసుకోవడం కూడా కొంచెం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి పెసరపిండి త్వరగా ఉడికిపోతుంది పైన, అండ్ లోపల మాత్రం కొంచెం ముద్దగా ఉంటుంది కాబట్టి కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. లేదంటే కొంచెం లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. సో మనకి ఇలా చక్కగా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మనం చక్కగా వేయించుకొని ఉంచుకోవాలండి. అండ్ ఇప్పుడు మనం వీటిని ప్లేట్లోకి వేసేసుకొని అల్లం చట్నీ కానీ టొమాటో చట్నీతో కానీ తిన్నారంటే సూపర్గా ఉంటాయండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Signing off, me Bharati.